Hello friends, welcome back to our channel. ఈరోజు మనము కడప జిల్లాలోనే అతి ముఖ్యమైన ప్రదేశము మంగపట్నం రైల్వే స్టేషన్ బోర్డు దగ్గర ఉన్నాం. ఈ మంగపట్నం రైల్వే స్టేషను ఇప్పుడు ఉండేది కాకుండా ఇది పాత రైల్వే స్టేషన్ బోర్డు అనమాట. ఒకప్పుడు ఇక్కడ నది ఉండేది, దానిపైన నుంచి రైల్వే ట్రాక్ ఉండేది అనమాట. అయితే దీని యొక్క విశిష్టత ఏంటంటే ఇది భారతదేశంలోకెల్లా మొట్టమొదటి రైలు ప్రమాదానికి గురైనటువంటి ప్రదేశం ఇక్కడే అనమాట. ఆ తర్వాత దీనిని రూట్ చేంజ్ చేయడం జరిగింది. 1902 సెప్టెంబర్ 12వ తారీఖున ముంబయి మద్రాసు మధ్య ఉన్నటువంటి మెయిల్ రైలు ఇక్కడ ప్రమాదానికి గురైంది. అప్పుడు వచ్చినటువంటి వరదల వల్ల బ్రిడ్జి నీళ్ళకు కొట్టుకొని పోతుంది. వెంటనే అదే రూట్లో వచ్చినటువంటి train భోగి ఇక్కడ ప్రమాదానికి గురయ్యి ఆ వరదతో పాటు కొట్టుకొని పోవడంతో దాదాపు 100 మంది జలసమాధి అవ్వడం జరిగింది. వారికి గుర్తుగా అందులో ఆ 100 మందిలో దాదాపు 10 మంది యూరోపియన్లు, 60 మందికి పైగా హిందువులు, మహమ్మదీయులు, మరి కొంతమంది ఇందులో మరణించడం జరిగింది. సో వారికి సంబంధించినటువంటి సమాధులు అయితేనేమి, స్తూపాలు అయితేనేంటి, ఆనవాళ్ళు, అదే పనిగా దానికి సంబంధించిన రైల్వే బ్రిడ్జు, వాటన్నింటినీ మనం ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకు బోర్డు పెట్టారు, వే టు మాన్యుమెంట్స్ అనేసి. మనకు దగ్గరలోనే అప్పుడు చనిపోయినటువంటి వారందరికీ గుర్తుగా అక్కడ ఒక స్తూపాన్ని నిర్మించడం జరిగింది. అలాగే కొన్ని సమాధులను కూడా మనం అక్కడ చూడొచ్చు. సో ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్తున్నాము, రండి మనం చూద్దాం ఒకసారి. మనతో పాటు మన మిత్రులందరూ కూడా ఈ ప్రదేశాన్ని చూడడానికి వచ్చారు. యాక్చువల్గా దీన్ని మొదటగా నేను చూసింది ఏంటంటే శివరాచార్యులు అన్న ఒక ఆర్టికల్ రాశాడు అనమాట. అంటే మొన్న జరిగినటువంటి రైలు ప్రమాదాలను ఉద్దేశిస్తూ, ప్రమాదాలు ఎలా జరుగుతాయి, రైలు ప్రమాదాలు, వాటిని మానవరహిత ప్రమాదాలను ఏవైతే ఉంటాయో వాటిని బేస్ చేసుకొని మనం వాటిని ఎలా నిర్మూలించవచ్చు అని రాస్తూ మొట్టమొదట భారతదేశంలో రైలు ప్రమాదం ఇప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది అని చెప్తూ కూడా మొట్టమొదటి కడప జిల్లాలో మంగపట్నం దగ్గరనే ఈ రైలు ప్రమాదం జరిగింది అని చెప్పి దాని గురించి రాయడంతో తర్వాత కొన్ని సెర్చ్ చేస్తే కడప నాగిరెడ్డి అన్న యూట్యూబ్ ఛానల్లో దీని గురించి వీడియో చేయడం జరిగింది. సో అన్నని అడిగి ఆ ప్రదేశానికి మనము రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా ఒకప్పుడు రైల్వే ట్రాక్ అంట. వాటిని తీసుకొచ్చి సైడ్లు రైల్వే ట్రాక్ పైన ఉండేటువంటి ఈ సిమెంట్ దిమ్మెలు ఉంటాయి కదా, అవన్నింటినీ మనకు సైడ్లు నిలబెట్టేసినారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము స్తూపం వద్దకు వచ్చాము. కాకపోతే ఇక్కడ మనకు చూడొచ్చు, ఇక్కడ మనకు వెనకలనే మన వెనకల అప్పుడు ఉన్నటువంటి నది పైన రైల్వే ట్రాక్ ఉందన్నమాట. సో మనం దాన్ని చూద్దాము. దాన్ని చూసే ముందర మనం ఇక్కడ చూడొచ్చు, ఆ రోజు train గార్డు యొక్క ఫోటో వేసి ఇక్కడ పెట్టారు. మంగపట్న జాన్సన్ అనేసి రైల్వే గార్డుగా ఉన్నాడు ఆ రోజు డ్యూటీలో ఇతను. సో మనం అక్కడ చూసిన బోర్డ్స్ అన్ని కూడా చినిగిపోయినాయి కాబట్టి మళ్ళీ ఇక్కడ ఏర్పాటు చేశారు. కొంచెం ముందుకు రండి. ఇక్కడ చూడొచ్చు మనకు ఆ రోజు ప్రమాదం జరిగినటువంటి సందర్భంలో ఆ నది కొట్టుకొని పోయిన తర్వాత అప్పుడు బ్రిటిషర్స్ తీసినటువంటి ఫోటో ఇది. సో ఇక్కడ బ్రిటిష్ పోలీసు వాళ్ళు కానీ రైల్వే చూడండి ట్రాక్ అంతా మొత్తం పడిపోవడము, ఈ నది అంతా ఎలా కొట్టుకొని పోయిందని అంతా ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇది ప్రజెంట్ ఉన్నటువంటి బ్రిడ్జ్. తర్వాత కొన్ని రిపేర్స్ చేసి పెట్టారు. తర్వాత ఇక్కడ ఫోటో చూడొచ్చు మనం, భోగీలు ఏ విధంగా నీళ్ళలో పడిపోయినాయని చెప్పేసి ఇక్కడ చూపించారు మీకు. భోగీలన్నీ కూడా ఇట్లా నీళ్ళలో పడిపోయి కొట్టుకొని పోవడం జరిగింది. సో తపాలా వాళ్ళు రిలీజ్ చేసినటువంటి పోస్టర్లకు సంబంధించి ఇండియా పోస్ట్ రిలీజ్ చేసిన తపాలాను ఇక్కడ పెట్టారు. ఇదంతా మెమరీకి సంబంధించినటువంటి వాళ్ళు గుర్తుగా దీనిని మంచిగా ఇక్కడ చూడొచ్చు మనము. దగ్గరలో చెట్లు నాటేసి ఇక్కడంతా కూడా ఒక మంచి పార్క్ లాగా తయారు చేస్తూ అందరూ వచ్చిన వాళ్ళంతా కూడా ఈ పరిసరాలను శుభ్రంగా ఉంచండి అని చెప్తూ ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తుంది కదా స్తూపం అంతా. నేనేమనుకున్నానంటే యాక్చువల్గా ఇక్కడ ఒక్కొక్కరికి ఒక సమాధి ఉంది అని ముందుగా అనుకున్నాను. బట్ కాకపోతే ఆ చుట్టూ కాంపౌండ్ కట్టి ఉన్నారు కదా, సో అంతటినీ కూడా ఒక పెద్ద గుంతలాగా తీసి చనిపోయిన వాళ్ళందరినీ అందులోనే పూడ్చిపెట్టేసి వారికి గుర్తుగా ఒక స్తూపాన్ని ఏర్పాటు చేశారని చెప్పేసి మీరు చెప్తున్నారు. ఇదంతా కూడా మనం బ్యాక్ సైడ్ చూసినట్లయితే మొత్తం ఎండిపోయిన చెట్లతో నిండిపోయింది కదా. సో ఇదంతా కూడా గండికోట ప్రాజెక్టు బ్యాక్ వాటర్తో నిండిపోయి ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే ప్రాజెక్టు యొక్క కెపాసిటీ ఫుల్ కెపాసిటీ లేదు. ఫుల్ కెపాసిటీ 26.84 TMC అని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే దాదాపు మనకి ఇక్కడ 15-16 TMC నీళ్ళు మాత్రమే ఉన్నాయి. మొత్తం అంతా తగ్గిపోవడం వల్ల ఈ చెట్లు అందులో అన్ని చెట్లు బయటపడి ఎండిపోయి కనిపిస్తున్నాయి. ఇక్కడ చూస్తే మనకు వాటర్ ఇది ఇక్కడ చూడండి, నది ఇదంతా కూడా కంటిన్యూ నది ఉంటుంది. ఈ నది పైన బ్రిడ్జ్ కట్టారు. నీళ్ళు ఇప్పటికి కూడా బ్యాక్ వాటర్ ఇందులో ఉన్నాయి. సో మనం ఇప్పుడు రైల్వే ట్రాక్ మీదకి వెళ్దాము. ఆ ట్రాక్ను కూడా ఒకసారి మనం దగ్గరుండి చూద్దాము. ఇది ఏంటంటే అప్పుడు ప్రమాదం జరిగినటువన్నీ కూడా పడిపోయినాయి, ఏం లేవు. తర్వాత దీన్ని మళ్ళీ రీమోడలింగ్ చేసి ఇక్కడ వీటిని వంతెన ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడైతే మనకు మీటర్ గేజ్ అనేది ఉండేది. బట్ ఈ సిస్టమ్ చూసినట్లయితే ఇది బ్రాడ్ గేజ్కి సంబంధించింది. తర్వాత దీన్ని మళ్ళీ రీమోడలింగ్ చేసి ఇక్కడ బ్రిడ్జ్ నిర్మించడం వల్ల ఇది పెట్టారు. అయితే ఇక్కడ నుంచి రైల్వే సిస్టమ్ మళ్ళీ ట్రాక్ను మొత్తం మార్చడంతో ఇక్కడ దీన్ని ఇది వాడుకలో లేదని చెప్పొచ్చు మనము. సరే చూద్దాం ఎలా ఉందో. బాగానే ఉంది, లేదంటే మనం కూడా కింద పడిపోతాం. బ్రో అది కాదు బ్రో,
ఇదినా?
రైళ్ళనే తట్టుకునే బ్రిడ్జిలు మనల్ని ఎంత మనం తట్టుకోవాలి. కాకపోతే కింద నీళ్ళని చూస్తే కళ్ళు తిరుగుతాయి. ఎవరే కానీ వచ్చి ఊరికి లేనిపోని ప్రయోగాలు చేయొద్దు.
నీకు వీడియో తీచ్చంటే కాలు వణుకుతానే కింద.
నాకు ఈత వస్తుంది కాబట్టి ఒకవేళ పడిపోయినా ఈతలు ఆడుతూ ఉంటే బయటకు వచ్చా. మీరు దయచేసి ఎవరన్నా వచ్చి ఈత వచ్చినా కూడా ఇది చేయకూడదు అబ్బా అసలు. ఏమంటే ఎలా ఉందో తీసి చూపిద్దామని పెడుతున్నా జస్ట్ అంతే. ఎవరు ఇలాంటివన్నీ చేయొద్దు. ఓ my ప్రభువా, మేము బలకం, మేము బలకం. ఇక్కడ మనకు చారిత్రక స్తూపం ఉంది. ఈ చారిత్రక స్తూపము గండికోట వెనుక జలాలు అయినటువంటి కోడికాండ్లపల్లె అనే ఊరి దగ్గర ఉంది. ఇది 121 ఏళ్ల కిందట ఓ ఘోర ప్రమాదానికి గుర్తుగా ఈ స్తూపాన్ని ఏర్పాటు చేశారు. ఇది ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి స్తూపం అని చెప్పవచ్చు. గండికోట వెనుక జలాల్లో ముంపునకు గురైంది కాబట్టి దీనిని ఇక్కడ నిర్మించడం జరిగింది. భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న సమయంలో మద్రాసు నుండి ముంబైకి మెయిల్ రైలు ప్రయాణికులతో బయలుదేరింది. 1902వ సంవత్సరం సెప్టెంబరు 12వ తేదీన ఉదయం 3 గంటలకు మంగపట్నం రైల్వే స్టేషన్కు ఈ రైలు చేరింది. ఆ సమయంలో జోరుగా వర్షం పడటంతో వరద నీటిలో మంగపట్నం సమీపంలోని రైల్వే వంతెన నెంబర్ 665 కొట్టుకుపోయింది. అదే దారిలో వచ్చిన రైలు ప్రమాదానికి గురవడంతో దాదాపు 100 మంది, అందులో 10 మంది యూరోపియన్లు, 61 మంది పైగా హిందువులు, మరికొంతమంది మహమ్మదీయులు మృతి చెందారు. ప్రమాద ప్రాంతంలోనే వారిని ఖననం చేసి స్తూపాన్ని నిర్మించారు. ఈ ప్రమాదంలో Mother Teresa Saint Rose of Lima గారు ప్రాణాలు కోల్పోయారు. ఆమె బెంగళూరులోని Carmelite Sisters of Saint Teresa CSST సంస్థ యొక్క అధిపతి. ఈ సంస్థ ఆధ్వర్యంలో భారతదేశం మరియు ప్రపంచ దేశాలంతా కూడా సుమారు 100కు పైగా స్కూల్స్ను, అనాథాశ్రమాలను, ఆరోగ్య కేంద్రాలు, సామాజిక కార్యకేంద్రాలు నడిపిస్తున్నారు. ఇప్పటికి వీరు ప్రపంచమంతా ఎలాంటి కుల వివక్ష లేకుండా సేవ చేస్తున్నారు. ఆమె జ్ఞాపకార్థం 2003లో మంగపట్నం వద్ద ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఏర్పాటు చేశారు. ఏటా స్తూపం వద్ద అంజలి ఘటించేవారు. ఈ స్తూపం జ్ఞాపకార్థం పోస్టల్ శాఖ వారు ప్రత్యేక పోస్టల్ కవరును విడుదల చేశారు. Mother Teresa Saint Rose of Lima గారు 29/1/1858 జన్మించి 12/9/1902 రైలు ప్రమాదంలో మరణించారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అక్కడ చూసాం కదా, అది కేవలము యూరోపియన్లకు సంబంధించినటువంటి సమాధులు అందరూ కూడా వాళ్ళందరినీ అక్కడ పూడ్చిపెట్టడం జరిగిందంట. అయితే ఇదే ట్రైన్లో కొంతమంది సోల్జర్స్ కూడా చనిపోవడం జరిగింది. ఆనాటి బ్రిటిష్ సోల్జర్స్ అందరినీ కూడా ఇక్కడ అందరినీ వీళ్ళను సమాధి చేసి దీనికి గుర్తుగా ఇక్కడ ఒక మెమరీ ఇక్కడ స్తూపం లాగా పెట్టున్నారు. ఇది కేవలము అప్పటి చనిపోయినటువంటి సోల్జర్స్కి సంబంధించినటువంటి స్తూపంగా చెప్పచ్చు. దీని చుట్టూ కూడా ఇది రాతిని ఏర్పాటు చేసి ఒక చిన్న వీరికి గుర్తుగా ఒక మెమరీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇదైతే అంతా కూడా ఇదంతా కూడా ఇప్పుడు ప్రస్తుతానికి వాడుకలో లేనందువల్ల కొంచెం గడ్డి ఇదంతా ఏర్పడి ఇదైపోయింది. సో ఇప్పుడు మనం మంగపట్నం వద్ద ఉన్నటువంటి రైలు ప్రమాదానికి సంబంధించిన వివరాలు చూస్తున్నాం కదా. ఇక్కడ ఆ రోజు ప్రమాదంలో చనిపోయినటువంటి Mother Teresa of Saint Rose of Lima గారు ఇక్కడ ఇదే ప్రమాదంలో చనిపోవడం జరిగింది. వారికి సంబంధించినటువంటి ట్రస్ట్ ఇక్కడ వారి పేరు మీద ఒక స్కూల్ను నడపడం జరుగుతుంది. ఆ స్కూల్కి సంబంధించినటువంటి సిస్టర్ రోచనా గారితో మనం ఈరోజు మాట్లాడడానికి వచ్చాము. నమస్తే మేడం.
Namaste, sir.
మా channel into the nature channel. So first మేము దీని గురించి తెలుసుకున్నప్పుడు మా బ్రదర్ అన్న ఉన్నారు, శివారాచర్ల అనేసి. అంటే రైలు ఇన్సిడెంట్స్ జరిగినప్పుడల్లా ఆయన ఆర్టికల్స్ రాస్తుంటారు, అంటే ప్రమాదాలు ఎలా జరుగుతాయి, వాటిని ఎలా అరికట్టచ్చు అని. దానికి సంబంధించి రాస్తూ ఉండగా ఈ ఫస్ట్ ఇన్సిడెంట్ ఇండియాలో జరగడం ఇక్కడ మంగపట్నం దగ్గర జరిగింది, కడప జిల్లాలో ఉంటుంది అని చెప్పి దీనికి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ ఇచ్చారు. సో దాన్ని బేస్ చేసుకొని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ పరిసరాలు ఇదంతా స్కూల్ డెవలప్మెంట్ అంతా చాలా బాగా నచ్చింది మాకు. సో మీ ఈ స్కూలు ఎందుకు ఏర్పాటు చేశారు, ఇక్కడ ఎంతమంది పిల్లలు, వాళ్ళకు మీరు ఏ విధంగా చేస్తున్నారని మీ ద్వారా తెలుసుకుందామని వచ్చాము.
Okay, sir. First of all, I would like to thank for the YouTube Into the Nature.
Thank you.
Into the Nature?
Yeah.
Yes. And I wish them peaceful spread message of spreading the on environment. So yeah. I am Sister Rochana Fernandez, belong to Carmelite Sisters of St. Teresa congregation, and we have formed a society in Andhra. It's called Teresa de Lima Niketan is our resident, and Teresa de Lima Niketan School is our profession over here. We have around 400 students who are coming from far away. Since we are in this remote area, we have trying to spread the message of peace and harmony among all the people around. And through this mission, we try our best to give the value-based education to our students, as well as we are also focusing on the monument which is close to Kodagannanapalli. The monument resembles the first India railway accident of the 10 Europeans and Eurasians, 60 Indians and Hindus and Muhammadans. Also, our foundress called Mother Teresa of St. Rose of Lima, along with her sister Sister Josephine, they died on the bridge spot on this place. Incident took place on 12 September 1902.
And British government installed the monument, which is so strong and it is so still, though the Gandikota Dam has captured the area. At present, the area has been dried up, so you can see the full monument which has been placed over here. And we find that monument is giving us peace and harmony. Not only that, it is saving us from all other calamities too. And we feel that our foundress is a saintly person who has drained herself all through her life when she was living for the mission for the people, especially the downtrodden and poor people. But it was maybe God's will that she has to die in this accident, and she has died. So the monument has got one right of important right of the monument has got. So this is the picture we have taken, and we keep this picture as a evidence proof for us. So it says that 10 Eurasians and Europeans, 61 Hindus and Mohammedans who lost their lives in this area. So this is the evidential proof. Secondly, we have important postal cover, special cover, which they have given.
12/3/2021.
Yeah, it was published on 12/3/2021, and the postal department has highlighted on the statement is called, that is the Monument of Mother Teresa of St. Rose of Lima, Mangapatnam, Kodagandanapalli. So, because the government itself has given us the proof that the monument is fully and totally belong to our foundress, and we try our best to take care of this monument. And we would like the government to come into this area and note this point and to save that historical monument, which is importantly, which is prominently depicting that the first railway India accident has taken place in this area, Mangapatna. Not only that, the monument itself is a valid evidence to all of us for whole India.
వీళ్ళ ఆధ్వర్యంలో అక్కడ మనం ఇప్పుడు వీడియోలో మనం చూసినట్లయితే మొత్తం అంతా కూడా అక్కడ సంబంధించి వాటిని మాన్యుమెంట్ను పరిరక్షించడం అయితేనేంటి, ఆ చుట్టుపక్కల మొక్కలను పెంచి మొత్తం అంతా కూడా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఎవరైనా వచ్చినా కూడా కొద్దిసేపు అక్కడ ప్రశాంతంగా కూర్చొని కాసేపు అక్కడ గడిపి వెళ్ళేటట్లు దాన్ని తీర్చిదిద్దడంలో వీరు శాయశక్తులా ప్రయత్నిస్తున్నారని మనమైతే నెక్స్ట్ వీడియోలో చూసినట్లయితే మొత్తం అంతా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. Okay ma'am, thank you, thank you so much.
Thank you so much. Thank you so much, sir.
Thank you.
Thank you.